పవన్ కళ్యాణ్ నమ్మించి మోసం చేశారు అల్లు అర్జున్ అంటూ చెప్తోంది రోజా. అయినా రోజా గారు ఇప్పుడు మిమ్మల్ని ఎవరేం అడిగారో తెలియదు కానీ ఇప్పుడు మెగా ఫ్యామిలీలో బీటలు వారడానికి ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా రోజా మీద కామెంట్లు వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ నమ్మించి మోసం చేసింది అల్లు అర్జున్. మరి పలు విషయాల్లో పవన్ కళ్యాణ్కి అండగా నిలిచారు. ఒకప్పుడు రోజాని కూడా వ్యతిరేకించారు. శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ మీద అటాక్ చేస్తున్న సందర్భంలో మీడియా తరపు నుంచి వచ్చి తన కుటుంబ సభ్యుడిగా మరి పవన్ కళ్యాణ్ మీద ఎంతో ప్రేమాభిమానాలతో ఆయన పక్కన నిలబడినటువంటి వ్యక్తి అల్లు అర్జున్. అప్పుడు చూసి అబ్బా ఎంత సూపర్ స్టార్ రా బాబోయ్ అంటూ మెచ్చుకున్నారు. అలాంటిది ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా పవన్ కళ్యాణ్ ఇబ్బందుల్లో వెతుకులాడుకుంటున్నటువంటి సందర్భంలో ఆయన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపించింది. మరి ఎవరు? ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా తన భార్య స్నేహితురాలి భర్తకి సపోర్ట్ చేయడం కామెడీగా ఉంది. మెగా ఫ్యామిలీలో ఇంతకంటే ఇంకా విడ్డూరం ఏమన్నా ఉంటుందా అని ఈ రకంగా కూడా మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసింది రోజా. అసలే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఏం మాట్లాడాలో ఆచితూచి మాట్లాడాల్సిన సమయం రోజా గారిది. అందుకే ఇప్పుడు మరి అల్లు అర్జున్ని టార్గెట్ చేసుకుంది. అయితే పవన్ కళ్యాణ్ది ఒకటే మాట, అల్లు అర్జున్ని అంటే నన్ను అన్నట్టే, ఆయన కూడా మా కుటుంబ సభ్యులే, మా వదిన గారి అన్నయ్య కుమారుడు అంటే మా అల్లుడు, కాబట్టి తన బాధపడితే మేము కూడా బాధపడతాం. కాబట్టి ఈ విషయంపై ఇకనైనా పుల్ స్టాప్ పెట్టండి అంటూ అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో ఇవేమీ పట్టించుకుని రోజమ్మ తనకు మాత్రం నచ్చినటువంటి కొన్ని శ్లోకాలు రాసుకుని మాట్లాడుకుంటుండడం అసలు ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు అల్లు అర్జున్ పవన్ అభిమానులు.